నా సహనాన్ని నువ్వు పరీక్షించుకో. ఆ రోజు నేను కళ్ళారా చూశాను, దాసు అన్నయ్య అన్నయ్య అని నాకేదో చెప్పడానికి లోపలికి వస్తున్నాడు. అలా లోపలికి వచ్చేటప్పుడు నువ్వు దాసుని పక్కనే ఉన్న కర్రతో కొట్టావు, ఏదో చెప్పొద్దని బ్రతిమలాడావు. కానీ దాసు వినకుండా నాకు నిజం చెప్పడానికి వస్తున్నాడని చెప్పి పక్కనే ఉన్న కర్రని తీసుకొని కొట్టడానికి ప్రయత్నించావు. అప్పుడే ఇక దాసు స్పృహ కోల్పోయాడు. తర్వాత దాసుని కారులో తీసుకువెళ్ళావు. తీసుకువెళ్ళి ఒక చోట కారు ఆపి దాసు ఇంకా స్పృహలోనే ఉన్నాడని, దాసు బ్రతకకూడదని చెప్పి ఒక బండరాయిని దాసు తల మీద పెట్టి కొట్టావు. దాంతో దాసు అక్కడికక్కడే స్పృహ కోల్పోయాడు. అలా స్పృహ కోల్పోయిన దాసు చచ్చిపోయి ఉంటాడులే అని నువ్వు అనుకున్నావు. కానీ నేను దాసుని తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాను అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే అదంతా విని జోష్ణ షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇంత జరిగినా కూడా నేను ఇదంతా చేసిందని కూడా తెలిసి డాడీ ఏమీ మాట్లాడలేదు, ఆ రోజు పోలీసులు వచ్చినా సరే డాడీ నన్ను పట్టించలేదు అని అనుకుంటున్నావు కదా. అసలు దాసు నాకు ఏ నిజం చెప్పాలో అది తెలిసే వరకు ఈ నిజాన్ని బయట పెట్టకూడదని నేను నిర్ణయించుకున్నాను. పైగా శివనారాయణ మనవరాలు ఇంత నీచురాలా, మనిషిని చంపేంత దుర్మార్గురాలా అని మా నాన్నకి తెలిస్తే మా నాన్నకి హార్ట్ అటాక్ వస్తుంది. అందుకనే చెప్పడానికి నేను వెనకంజ వేశాను. నా పెంపకంలో పెరిగిన నా కూతురు ఇంత దుర్మార్గురాలా అని నా సుమిత్ర తట్టుకోలేదు, అందుకని నిజాన్ని దాచిపెట్టాను అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని జోష్ణ వెంటనే దశరథ కాళ్ళ మీద పడుతుంది. ఇక దశరథ కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి నాన్న, ఈ విషయం మీరు బయట పెట్టకండి నాన్న అని అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. నువ్వు నా మీద కాళ్ళ మీద పడ్డావు, ఇప్పుడు ఈ నిజాన్ని నేను బయట చెప్పకుండా ఉండాలంటే అసలు దాసుని నా దగ్గర ఏం చెప్పొద్దని నువ్వు తల మీద కొట్టావు, చెప్తావా లేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక జోష్ణ అయితే అది అది నాన్న అని అంటూ తడబడుతూ ఉంటుంది. జోష్ణ, నిజం తెలిసిపోయాక నువ్వు నిజాన్ని బయట పెట్టకపోతే తర్వాత పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి, అప్పుడు ఏం చేస్తానో నాకే తెలీదు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక దశరథ అన్న ఆ మాటకి అంటూ ఉంటుంది జోష్ణ, నాన్న అది మీకు నేను చెప్పేస్తాను నాన్న, నిజమంతా చెప్పేస్తాను. ఆ రోజు ఏం జరిగిందంటే అదే బావాళ్ళ టిఫిన్ బండి పెట్టి వాళ్ళు బాగా బాగుపడుతున్నారని ఆ టిఫిన్ బండిని రౌడీలకి డబ్బులిచ్చి నేనే తగలబెట్టించాను. అందుకని అది తెలుసుకొని దాసు బాబాయ్ తాతయ్యకి మీకు చెప్పడానికి వస్తున్నాడు. ఒకవేళ ఈ విషయం తెలిస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో, మళ్ళీ నన్ను ఏమంటారో, ఏం చేస్తారని భయంతో దాసు బాబాయ్ నిజం చెప్పకూడదని నేనే తల మీద కొట్టాను అని చెప్తూ ఉంటుంది జ్యోత్స్న. అది విని షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ. అయితే ఒక తప్పు చేశావు, ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మనిషి ప్రాణం తీసే అంత తప్పు కూడా నువ్వు చేశావు. అసలు ఎందుకు నువ్వు ఇలా తయారయ్యావు? కార్తీక్ జీవితంలో దీప రాసి పెట్టుంది, ఇక వాళ్ళ జీవితం మీద వాళ్ళు బ్రతుకుతున్నారు. అలాంటప్పుడు నువ్వు వెళ్ళి వాళ్ళ జీవితం మీద దెబ్బ కొట్టడమే కాకుండా నిజం తెలిసిందని చెప్పి ఇప్పుడు దాసుని కూడా చంపాలని చూసావా? చూడు జ్యోత్స్న, ఇదే కారణమైతే నిన్ను నేను క్షమిస్తాను, కానీ దాసు మళ్ళీ స్పృహలోకి వస్తాడు, నిజం మళ్ళీ నాకు మా ముందు బయట పెడతాడు. అప్పుడు ఇది కాదు కారణం, దీనికి వేరే కారణం ఉందని దాసు గాని చెప్పాడంటే మాత్రం నిన్ను క్షమించే ప్రసక్తే లేదు అని చెప్పేస్తాడు దశరథ అయితే. ఇక దశరథ అలా చెప్పంగానే ఒక్కసారి ఇక షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక షాక్ అయిపోతూ దశరథ లోపలికి వెళ్ళిపోయాడు కదా అని ఊపిరి పీల్చుకుంటుంది. అలా ఊపిరి పీల్చుకొని వెనక్కి తిరగంగానే పారిజాతం అయితే అక్కడ ఉంటుంది. ఇక ఒక్కసారి ఉలిక్కి పడుతుంది జ్యోత్స్న. ఇక ఉలిక్కిపడి, గ్రాని నువ్వెంతసేపు అయింది వచ్చి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్నని పారిజాతం అడుగుతూ ఉంటుంది, నువ్వు ఎందుకు దశరథ కాళ్ళ మీద పడి నిజం ఎవ్వరికీ చెప్పొద్దని బ్రతిమలాడుతున్నావు, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, అది గ్రాని మొత్తం చూశానని చెప్తున్నావు, మొత్తం విన్నానని కూడా అంటున్నావు, మరి విన్న తర్వాత నీకు తెలుసు కదా ఏం జరిగిందో అని అడుగుతూ ఉంటే, జ్యోత్స్న నువ్వు నన్ను వెర్రిదాన్ని చెయ్యాలని చూడకు, ఎందుకంటే నేనంత వెర్రిదాన్ని కాదు. నీ మాటలు కాళ్ళ మీద పడి నీ ఏడుపుల గురించి తెలుసుకొని మీ నాన్న నీ మీద జాలి పడొచ్చేమో, అదే నిజమని నమ్మొచ్చేమో, కానీ నీ ఆటలు నా దగ్గర సాగవు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నిన్ను నా చేతులతోనే పెంచాను, అలాంటి నీ గురించి నాకు తెలీదా అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఏంటి గ్రాని చెప్పేది నీకు వినపడ్డం లేదా, అదే నిజం అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే జ్యోత్స్న చంప పగలగొట్టి, నువ్వే కదా నా కొడుకుని తల మీద కొట్టింది, నా కొడుక్కి ఆ పరిస్థితి తీసుకొచ్చింది అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇక దశరథ అయితే పారిజాతం జ్యోత్స్న ఇద్దరు మాట్లాడుకునే మాటల్ని వినేస్తాడు. వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు? ఒకవేళ జ్యోత్స్న నాతో అబద్ధం చెప్తే పిన్నితో అన్న నిజం చెప్తుంది కదా, అదేంటో చాటుగా ఉండి తెలుసుకుంటాను అని దశరథ అయితే చాటుగా నుంచొని వింటూ ఉంటాడు. అప్పుడే జోష్ణ పారిజాతాన్ని మరో పక్కకి తీసుకువెళ్తుంది. అప్పుడు దశరథ ఆ పక్కకు వెళ్ళి చాటుగా దాక్కుంటాడు. ఏంటి గ్రాని నువ్వు అసలు నీకేమన్నా మతిపోయిందా అలా కొట్టావు అని అడుగుతూ ఉంటుంది. మతిపోలేదే, మతుండే కొట్టాను. ఏ కొడుకు గురించి అయితే నేను వాడు బాగు కోరించి ఎంతకి తెగించానో, ఇన్ని రోజులు ఆ రహస్యాన్ని దాచిపెట్టాను, అదే కొడుకుని నువ్వు చంపాలనుకున్నావు. కేవలం నా కొడుకు గురించేనే నువ్వు ఈ ఇంటి వారసురాలుగా పెరుగుతున్నావు అని అంటూ ఉంటుంది పారిజాతం. అలా పారిజాతం అనంగానే, చెప్పు నిజం చెప్తావా లేదా, లేకపోతే ఇప్పుడే మీ తాతయ్యకి వెళ్ళి నేను అసలు నిజం చెప్పేస్తాను అని అడుగుతూ ఉంటే, వద్దు గ్రాని చెప్తాను. అసలు ఆ రోజు నేను మీ కొడుకుని ఎందుకు కొట్టానో తెలుసా? ఈ ఇంటికి అసలు వారసురాలు ఎవరో నీ కొడుక్కి తెలిసిపోయింది. అందరికీ చెప్తానని తను లోపలికి వస్తున్నాడు, అందుకే కొట్టాను. నేను దీప వాళ్ళ టిఫిన్ బండిని తగలపెట్టానని కోపంతో నిజాన్ని, నువ్వు చేసిన మోసాన్ని, ఆ రహస్యాన్ని బయట పెడతానని వస్తూ ఉంటే ఎక్కడ నిజం తెలిసిపోతే నన్ను నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారో, మళ్ళీ మన బతుకులు రోడ్డున పడతాయని నేను భయపడి నిజాన్ని చెప్పలేదు అని అంటూ ఉంటుంది జోష్ణ. ఇదంతా వింటున్న దశరథ అసలు వీళ్ళిద్దరూ దాచిపెట్టిన రహస్యం, దాసుకు తెలిసిన నిజం ఏంటది అని దశరథ చాలా టెన్షన్ పడుతూ వింటూ ఉంటాడు. అప్పుడే ఇక దశరథ అలా టెన్షన్ పడుతూ విన్నప్పుడే, అసలు ఈ ఇంటి వారసురాలు ఎవరే, ఎవరో చెప్పు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఎవరోలే ఇప్పుడు ఎందుకవి అని అంటూ ఉంటుంది జోష్ణ. ఒసే దుర్మార్గురాలా, నా కొడుకు గురించేనే ఇదంతా చేసింది, నిన్ను ఇంటికి అసలు వారసురాల్ని చేసింది. నువ్వు దశరథ సుమిత్ర కూతురువి కాకపోయినా వాళ్ళ కూతుర్ని నేను బయటికి పంపించేసి వాళ్ళ కూతురు స్థానంలో నిన్ను నేను పడుకోబెట్టాను. ఇన్ని రోజులు వాళ్ళ కూతురువి నువ్వేనని, ఇంటి వారసురాలువి నువ్వేనని వాళ్ళు ఎంతో ఆనందపడుతున్నారు. కానీ ఇప్పుడు మాత్రం అది నిజం కాదు. కేవలం మీ నాన్నకి ఒక్క హోదా వస్తుందని మీ తాత అవమానించిన మొత్తం అవమానం అంతా కూడా దిగజ మొత్తం ఒల్చేయాలని చెప్పి నేను నిన్ను ఈ ఇంటి వారసురాలుగా చేశాను అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది పారిజాతం. అప్పుడే అది విని షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ.
అంటే జోష్ణ మా కన్న కూతురు కాదు, దాసు కూతురా? మరి మా కన్న కూతురు ఏమైంది? తనని మా పిన్ని ఏం చేసింది అని పక్కనే ఉండి దశరథ అయితే అనుకుంటూ ఉంటాడు. తన కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. పిన్ని ఇంతకీ తెగిస్తుందని అస్సలు అనుకోలేదు అని అనుకుంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక పారిజాతం ఇక నిలదీస్తూ ఉంటుంది జోష్నాని. కానీ నువ్వు నిన్ను ఇంటి వారసురాల్ని చేసి ఆస్తిని మొత్తం నీ సొంతం చేసి కార్తీక్తో నీ పెళ్లి చెయ్యాలని నేను ఎన్నో కలలు కంటే నువ్వు కన్న తండ్రిని నా కొడుకునే నా కొడుకునే చంపాలని చూసిన దుర్మార్గురాలువే నువ్వు. చెప్పిప్పుడు అసలు ఇంటి అసలు వారసురాలు ఎక్కడుంది, అసలు ఎవరు తను అని అంటూ అడుగుతూ ఉంటుంది. అప్పుడే జోష్ణ అయితే దీప అని గట్టిగా అరిచి చెప్తుంది. ఒక్కసారి పారిజాతం వెనక్కి అడుగు వేసి ఉలిక్కి పడిపోతుంది. దీపన అని దశరథ కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి నువ్వు మాట్లాడేది అని అనగానే, అవును గ్రాని, ఈ ఇంటి వారసురాలు దశరథ సుమిత్రల కన్న కూతురు ఆ దీపే అని అంటూ ఉంటే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. అందుకనేనా నువ్వు దీపని కూడా చంపాలని చూశావు అని అంటూ ఉంటే, అవును గ్రాని, అవును, నా బావని నాకు దక్కకుండా చేసింది. మళ్ళీ ఎంతో వైభవంగా బ్రతుకుతున్న నా జీవితంలో చీకట్లు తీసుకురావాలని అదే ఇంటి వారసురాలు అయ్యింది. ఈ విషయం మా నాన్న ద్వారానే నాకు తెలిసింది. అందుకని ఆ నిజాన్ని చెప్పడానికి వస్తున్నాడని నేను అతన్ని తల మీద కొట్టాను అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారే దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. అమ్మా దీప, నువ్వు నా కన్న కూతురువా తల్లి. నిన్ను చూసినప్పుడల్లా నా మనసు ఎంతో ఆనందపడేది. నువ్వు ఇంట్లో అడుగు పెడితే చాలు ఈ ఇల్లు అంతా కూడా ఎంతో సందడిగా మారిపోయేది. అంటే నువ్వు నా కూతురువి కాబట్టేనమ్మా మా మంచితనమే, మీ అమ్మ సహనమే నీకు వచ్చింది. జోష్ణ అసలు మాలో ఎవ్వరి పోలికలు రాలేదు, తనకి ఇంత గర్వం ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నాను. అసలు ఇది ఆ దాసు కూతురు అంటే పారిజాతం పిన్ని రక్తం కాబట్టి పారిజాతం పిన్ని బుద్ధులు వచ్చాయి అని అనుకుంటూ ఉంటాడు. అందుకే అందుకే గ్రాని, ఆ దీపే ఈ ఇంటి వారసురాలని తెలుసుకుని నేను దాన్ని చంపాలని చూస్తున్నాను. దాన్ని చంపేస్తే ఆస్తి నాకే దక్కుతుంది, అలాగే మా బావ కూడా నాకే దక్కుతాడు అని అంటూ ఉంటుంది జోష్ణ. ఒసే, అందుకని కన్న తండ్రినే చంపాలని చూస్తావేంటే అని అనగానే, నాకు అప్పుడు వేరే ఆప్షన్ దొరకలేదు గ్రాని, ఏం చేయమంటావు అని అడుగుతూ ఉంటే, ఏం చేయమంటావేంటే, ఇంకోసారి ఏదో ఒక విధంగా మనం ఆ దాసుగాడిని ఆపుదాం, అంతే తప్ప వాణ్ణి చంపాలని మాత్రం అనుకోవద్దు. ఈ నిజం మనకి తెలిసింది కదా, త్వరలోనే ఆ దీపని చంపేద్దాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక దశరథ అయితే నా కూతుర్ని చంపితే మిమ్మల్ని బ్రతకనిస్తాననుకుంటున్నారా అని దశరథ అయితే వస్తాడు. అప్పుడే దశరథ వాళ్ళిద్దరి మాటలు వినేశాడని తెలుసుకొని ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక దశరథ వచ్చి జోష్ణ చంప పగలగొట్టి, ఆస్తి కోసం మనిషిని కన్న తండ్రిని నా కూతుర్ని కూడా చంపాలని చూస్తావా? మీ ఇద్దరు చేసిన పనిని ఇప్పుడే మా నాన్న ముందు బయట పెడతాను అని దశరథ అంటూ ఉంటాడు. నువ్వు నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు దశరథ, నేనే వచ్చాను అని శివన్నారాయణ అక్కడికి వచ్చేస్తాడు. ఇక శివన్నారాయణ అక్కడికి రావడం చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. ఇక షాక్ అయిపోతూ పారిజాతం అయితే అంటూ ఉంటుంది, మీరెప్పుడొచ్చారు అని అనగానే పారిజాతం చంప పగల కొడతాడు శివన్నారాయణ. ఎంతకి తెగించావే, నీ కొడుకుని ఇంట్లో నుంచి గెంటేశానని కోపంతో నాకు నా మనవరాల్ని కాకుండా చేశావా? నా మనవరాలు అక్కడ పేదరికంలో బ్రతుకుతూ ఉంటే నీ మనవరాల్ని ఇక్కడ అందరం ఎక్కించావా నువ్వు? నువ్వు అసలు మనిషివేనా? దీపే నా మనవరాలని తెలిసాక కూడా ఈ జోష్ణ నిజాన్ని బయట పెట్టలేదు. కూతుర్ని కాపాడుకోవడం కోసం నా మనవరాలు దిక్కులేని దానిలాగా హాస్పిటల్లో బాధపడుతూ ఉంటే ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాను. ఇన్ని కోట్లకి వారసురాలైన దీప ఈరోజు అలా పేదరికంలో బ్రతుకుతుందంటే దానికి కారణం మీరిద్దరే. మీరిద్దరి ఇంట్లో ఉండడానికి వీల్లేదు, అవతలికి వెళ్ళిపోండి, నా కళ్ళ ముందు వెళ్ళిపోండి. ఇన్ని రోజులు జోష్నాని ఈ దుర్మార్గురాల్ని మనవరాలుగా పెంచాను కాబట్టి దాన్ని ఏం చేయకుండా వదిలేస్తున్నాను. ఏ కొడుకు కోసమైతే నువ్వు ఇంతకీ దిగజారిపోయి నా కుటుంబాన్ని నాశనం చేసే అంత నిర్ణయం తీసుకున్నావో ఆ కుటుంబం దగ్గరికి నువ్వు పో అని పారిజాతాన్ని జోష్నాని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు దశరథ శివనారాయణ ఇద్దరూ కూడా. తర్వాత ఇక దశరథ శివనారాయణ సుమిత్ర దీపా కార్తీకుల దగ్గరికి వెళ్తారు. దీపా కార్తీకుల దగ్గరికి వెళ్ళి, అమ్మా దీప నన్ను క్షమించమ్మా అని అంటూ ఉంటాడు శివనారాయణ. అయ్యో తాతయ్య గారు అదేంటండి అలా మాట్లాడుతున్నారు అని దీప అంటూ ఉంటుంది. జోష్ణ మా కన్న కూతురు కాదు కాంచన, దీపే మా కన్న కూతురు అని చెప్పంగానే ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అదేంటండి నేను మీ కన్న కూతుర్ని కాదు, మా నాన్న కుబేరా అని అంటూ ఉంటుంది దీప. పక్కనే ఉన్న అనసూయ, లేదు దీప నువ్వు నా తమ్ముడు కుబేర కూతురువి కాదు, నువ్వు బస్టాండ్లో నా కూతురు నాకు తమ్ముడికి దొరికావు. ఈ నిజాన్ని ఎవరికి చెప్పొద్దని నా తమ్ముడు ఒట్టు వేయించుకున్నాడు, అందుకే నీకు కూడా నేను ఆ నిజాన్ని చెప్పలేదు. కానీ ఈ మధ్య దాసు గారు వచ్చి దీప తల్లిదండ్రులు ఎవరో నాకు నిజం తెలుసు అని చెప్పారు. ఇక ఆ నిజం తెలుసుకుని ఏం చేద్దాంలే అని నీకు నిజం చెప్పలేదు అని అంటూ అనసూయ కూడా చెప్తుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే అమ్మా దీప అని ఇక దీపని కౌగిలించుకుంటుంది. అలా దీప, కార్తీక్ అందరూ కూడా ఒక్కటైపోతారు. తర్వాత జోష్ణ, సుమిత్ర ఇద్దరు కూడా దాసు దగ్గరికి అయితే వెళ్తారు. ఇక దాసు దగ్గరికి వెళ్ళేసరికి దాసు స్పృహలోకి వచ్చేస్తాడు. అన్నయ్యకి నిజం తెలిసిపోయి మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేశారనమాట అని అంటూ ఉంటే ఈలోగా కాశీ, స్వప్న ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటి దుర్మార్గులు ఉన్న ఇంట్లో మేము ఉండలేము నాన్న, మీరు కూడా వచ్చేయండి అని కాశీ, స్వప్న ఇద్దరు కూడా దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా.